Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. పల్నాడు జిల్లాలో ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే, కన్న బిడ్డను కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కన్న తల్లి మానవత్వం మర్చింది. తన వివాహేతర సంబంధానికి నాలుగేళ్ల పాప అడ్డుగా ఉందని పాపను హింసిస్తూ ఆమె శరీరంపై వాతలు పెడుతుంది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు పది రోజుల పాటు. సత్తెనపల్లి పరిధిలోని రైల్వే స్టేషన్ కాలనీలో మాధవి అనే మహిళ పార్వతి అనే మహిళ ఇంటిలో అద్దెకు జీవనం సాగిస్తుంది. ఈ మాధవి అనే మహిళ భర్త నాలుగేళ్ల కిందట మృతి చెందాడు. ఆమె అదే గ్రామంలో ఉంటున్న ఒక వ్యక్తితో సహజీవనం సాగిస్తుంది. ఆ వ్యక్తి తన ఇంటికి వచ్చినప్పుడల్లా నాలుగేళ్ల పాప అల్లరి చేస్తూ అడ్డుగా ఉందని పాపను హింసించడం మొదలుపెట్టింది. అలా ఆ వ్యక్తి వచ్చినప్పుడల్లా పాపను హింసిస్తూ పాప బొగ్గలపై, శరీరంపై అట్లకాడితో వాతలు పెట్టేది. అయితే కొన్ని రోజులుగా పాప కనిపించకపోవడంతో ఆ కాలనీలో నివాసం ఉంటున్న ప్రజలకు అనుమానం వచ్చింది. దీంతో ఐసిడిఎస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు అక్కడికి వచ్చి పాపను పరిశీలించడంతో ఆమె బుగ్గలపై వాతలున్నాయి. ఏమని పాపను అధికారులు అడగగా, తన తల్లి కొన్ని రోజులుగా హింసిస్తూ వాతలు పెడుతుందని అధికారులకు చెప్పడంతో పాపను అధికారులు తీసుకెళ్లి తల్లి మాధవిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం విచారణ జరుగుతుంది. సమాజం రాను రాను ఎలా పోతుందో ఒక్కసారి ఆలోచించండి. తన వివాహేతర సంబంధానికి పాప అడ్డొస్తుందని ఎంత దారుణంగా ఆ తల్లి ఆ బిడ్డపై వాతలు పెట్టిందో ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిన విషయం. మన సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు. ఇలాంటి వాటిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖండించాలి. అలాంటి వారికి శిక్ష పడేలా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి.